సో మా ప్రతినిధి వెనకాల మొత్తం మీడియా అంతా కూడా చూడొచ్చు టెంపుల్ దగ్గర. సో ఇప్పుడు అందరి చూపు ఈ టెంపుల్ వైపే ఉంది. సో ఇప్పటిదాకా పూరి జగన్నాథ క్షేత్రం అంటే అందరికీ గుర్తొచ్చేది ఒకటి ఆ విగ్రహాలు స్పెషాలిటీ, రెండోది పూరిలో రథయాత్ర, మూడోది ప్రసాదం.
రథయాత్ర.
ఎందుకంటే Puri port non stop twenty four into seven three sixty five days ఆ పోర్టు మండుతూనే ఉంటుంది, వంట వండుతూనే ఉంటారు.
అవును, మీరు నా మీరు నాలుగోది కూడా మర్చిపోతున్నారు, గాలికి వ్యతిరేకంగా జెండా ఎగరేయటం.
చెప్పండి. అక్కడ జెండా ఎగరడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు రత్న భాండాగారం వన్ ఆఫ్ the key అయిపోతుంది.
యా, ఐదోది
సో కన్క్లూడ్ చేయడానికి ముందుగా ఈ విగ్రహాలకి చాలామందికి చాలా విశేషంగా అనిపిస్తుంది, ఎందుకు ఇలా ఉంటాయి ఈ విగ్రహాల వెనకాల ఏముంది అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటారు. దాని గురించి ఏం చెప్తారు ప్రసాద్ గారు?
పూరి జగన్నాథ ఆలయం ఎన్నో రకాల అంతులేని రహస్యాలకు, ఎన్నో రకాల ప్రాచీన విధానాలకు ఒక ఆలవాలంగా మనకు కనిపిస్తుందండి. మీరు ఆలయాన్ని కనుక చూస్తే మనకి జనరల్గా ఆలయంలో ధ్వజస్తంభం కేవలం బ్రహ్మోత్సవాల సమయంలో, కొన్ని ప్రత్యేక ఉత్సవాల సమయంలో ధ్వజారోహణం చేస్తారు.
అవును,
కానీ పూరి ఆలయంలో అట్లాగే ద్వారకా ఆలయంలో ప్రతిరోజు ధ్వజారోహణం చేస్తూనే ఉంటారు. అది దానికి విమాన ధ్వజం అంటారు. విమాన గోపురం పైన ఆ ధ్వజం, ఆ జెండా ఎగురుతూ ఉంటుంది. అదొకటి. రెండవది, మామూలుగా శిల్పశాస్త్రంలో మూడు రకాలైన విగ్రహాలు ఉంటాయండి. అది రూపమని, అరూపమని, రూపారూపమని అంటారు. అంటే సంపూర్ణ అవయవాలతో ఉండేదాన్ని రూపమని. ఉదాహరణకి తిరుమల వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అవయవాలతో ఆయన సమ సమపాద స్థితిలో నిలబడి ఉంటారు. ఆయన సంపూర్ణ రూపంగా మనం భావిస్తాం. అట్లాగే సాలగ్రామం గమనించుంటారు. సాలగ్రామం చిన్న రాయిలాగా ఉంటుంది, మనకి నేపాల్లో గండకి నదిలో దొరికేది.
అవును,
అది విష్ణు స్వరూపంగా భావిస్తే దానికి ఆవాహన కూడా అక్కర్లేదు, కేవలం నేరుగా ఆరాధన చేసుకునేటువంటి సాలగ్రామ రూపాన్ని దాన్ని అరూపంగా భావించవచ్చు. అంటే రూపం లేని ఒక
దైవం
విగ్రహం. అట్లాగే పూరి జగన్నాథ స్వామి విగ్రహాలని రూపారూపంగా మనం భావించవచ్చు.
రూపారూపం. ఓకే,
అది రూపం ఉన్నట్టుగాను రూపం లేనట్టుగాను కనిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి, వేరే ఎక్కడా లేనటువంటి ఒక విగ్రహ రూపం పూరి జగన్నాథ స్వామి. అట్లాగే మిగతా ఆలయాల్లో విగ్రహాలు, మూల విగ్రహాలు శిలామయంగా ఉంటాయి సాధారణంగా. కొన్ని చోట్ల, ఒకటి రెండు చోట్ల మాత్రం లోహమయంగా ఉంటాయి. ఉదాహరణకి చిదంబరం నటరాజ స్వామి వారి మూల మూల విగ్రహం లోహమయంగా ఉంటుంది. శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి విగ్రహం లోహమయంగా ఉంటుంది.
అవును,
దా ఇక చాలా దాదాపు అన్ని ఆలయాల్లో శిలారూపంలో ఉంటాయి.
శిలారూపంలో ఉంటుంది.
కానీ పూరి జగన్నాథ స్వామి వారు దారు విగ్రహం అండి.
మీరు పళనిలో చూసేత మాత్రాన నవపాసంతో చేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని మీరు చూడవచ్చు.
అవును,
పళనిలో
అది అది రాయి కాదు, అది వుడ్ కాదు. నవపాసం అంటే తొమ్మిది రకాలమైనటువంటి విషముతో దాదాపు కొన్ని వేల సంవత్సరాల కిందట మహర్షులు సప్త ఋషులు స్థాపించినవంటి ఒకటి రహస్యం.
వైద్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు.
మరియు అదే విధానంగా పూరిలో బలరాం కానీ సుభద్రమ్మ గారు కానీ పూరి జగన్నాథ స్వామి వీరిని ఒక అద్భుతమైనటువంటి ఒక దారు ఏమండి, ఆ దారులో మార్చడం అనేది చాలా అద్భుతంగా కనపడుతుంది.
దారు
అంటే ఆ వుడ్ అనేది మనకు సాధారణంగా జనంలో నడమారదు. ఆ ఒక్క స్వామిని మార్చడానికి ఆ వృక్షాన్ని చుట్టూన కొన్ని లక్షల పాములు కావలిగా ఉంటాయట.
ఓకే.
సో ఆ స్వామివారి యొక్క అనుమతి తీసుకున్న తర్వాతే అక్కడికి వెళ్ళి ఆ ఒక ప్రసాదం కానీ అక్కడ ఒకటి మన దర్భతో ప్రోక్షణ చేసిన తర్వాత అవి పక్కకు జరిగి అప్పుడు ఆ వృక్షాన్ని తీసిన తర్వాత స్వామివారి మూడు విగ్రహాలను తయారు చేస్తారట. ఇంకోటి ఏంటంటే విశ్వ వరల్డ్ వైల్డ్ విశ్వం అంతా కూడాను ఇప్పుడు హరే రామ హరే కృష్ణ ఇస్కాన్స్లో మనకు మనకు అద్భుతమైనటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కలియుగంలో మనకి కష్టాలన్నీ తీర్చేది గరీబ్ భగవాన్ ఎవరంటే మన పూరి జగన్నాథ్.
అవును, జ జగన్నాథ రథయాత్రలు చేస్తుంటారు. అండ్ మోస్ట్ మెర్సిఫుల్ కూడా అంటారు కదా.
చాలండి, ప్రపంచవ్యాప్తం అంతా కూడాను వారి వారి యొక్క అన్నీ వదిలిపెట్టేసి మన హిందూలో కన్వర్ట్ అయ్యి స్వామివారి యొక్క నిరంతరంగా అఖండ నామ జపము చేయటము చాలా అద్భుతమైనటువంటి ఆయన మహిమ కాదంటారా? ఇప్పుడు ఇది కూడాను ఒక అద్భుతమైనటువంటి ఒక మహిమల ద్వారానే చేయటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రహస్యం ఏంటి చెప్పనా, మీరు ఎప్పుడైతే కూడాను పూరి జగన్నాథ ఆలయంలో మీరు ప్రవేశించిన తర్వాత ఆ గర్భద్వారం నుంచి మీకు సముద్ర అలలు సౌండే వినపడదు. ఎప్పుడైతే కూడా స్వామివారిని సంపూర్ణంగా మీరు దర్శించుకొని తిరిగి వచ్చిన తర్వాత సముద్ర అలలు వినపడతాయి. ఇది ఎలాంటి సైంటిస్ట్ కనిపెట్టారు? ఇది ఇది అర్థం కానిది.
ఇది కూడా ఒక ప్రశ్న నాకు యాక్చువల్గా, ఎందుకంటే అనంత పద్మనాభుడు టెంపుల్ కూడా సముద్రపు పక్కనే ఉంటుంది, పూరి జగన్నాథ్ కూడా సముద్రానికి పక్కనే ఉంటుంది.
యా అర్థం కానిది పక్కనే ఉంటుంది,
ఏదైనా కోఇన్సిడెన్స్ ఉంటుందా దీనికి? ఈ రెండు చోట్ల కూడా నేలమాళిగలు ఉన్నాయి ఇప్పుడు.
ఉంటాయి. అవునండి.
దేవాలయ నిర్మాణం అన్నీ
ఇంకోటి, ఎప్పుడైతే కూడాను కొన్ని గదుల్లో ఈ యొక్క ప్రమాదం సముద్రము ఊరంతా కొట్టుపోకూడదు అనేసి చెప్పి స్వామివారిని బతునారి కూడాను అక్కడ ప్రదర్శించవచ్చు. ఓకే, సో అది తీసిన తర్వాత సముద్ర అలలు పొంగడము, ఊరు కొట్టుకుపోవడం అలాంటి ఒక ఇన్సిడెంట్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క బంధనతో కూడా జలబంధన కూడా చేస్తారు. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా అదే బంధన ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా జీవితంలో స్వామివారి యొక్క పాదదర్శనం మీకు దొరికితే మీరు చెవుపట్టి వింటే అక్కడ సముద్రాలలో సౌండ్ వినిపిస్తుంటాయి.
ఓకే
ఆ అద్భుతమైన వంటి కైంకర్యం. ఆ స్వామిని తాకుతుంటే కూడా మీకు స్పర్శ మనం తాకినట్టుగానే ఉంటుంది వెంకటేశ్వర స్వామిది. సో అదే రకంగా ఎన్నో రకాలమైనటువంటి మనకు అద్భుతంగా మన భారతదేశంలో అద్భుతమైనటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి.
ఓకే ఏదో చెప్తున్నారు, చెప్పండి.
ఇంకా మనం మనం జగన్నాథ స్వామి ఆలయం ఇంకో ప్రత్యేకత ఏంటంటే అక్కడ ప్రత్యేకించి ఉత్సవ విగ్రహాలు ఉండవండి.
అవును
తిరుమలలో శ్రీవారు ఉంటారు ధ్రువబేరంగా, ఉత్సవాలుగా మల మలయప్ప స్వామి ఉంటారు.
అవును అవును అవును.
అక్కడ మూల విగ్రహమే ఉత్సవ విగ్రహం. ఆ గర్భాలయంలో వేయించేస్తున్న జగన్నాథ స్వామి రథం ఎక్కి ఊరేగుతాడు.
ఇప్పుడు ఆయనేగా బయటకు వచ్చాడు, రథాలు ఎక్కి బయటకు వచ్చి గుండిచాలయంలోకి వెళ్ళి
ఇప్పుడు వేరే గుండిచాలయంలో ఉన్నాడు. అట్లాగే ఇంకో రథం కూడా చూస్తే మీరు అన్ని ప్రాచీన ఆలయాల్లో రథం ఒకటి తయారు చేస్తే యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల పాటు అది మన్నుతుంది, అందులో ఉత్సవం చేస్తారు.
అవును,
కానీ పూరి జగన్నాథ్ అలా కాదండి, ఏ సంవత్సరం రథం ఆ సంవత్సరం చేస్తారు, ప్రతి సంవత్సరం కొత్తగా చేస్తారు.
కొత్తగా తయారు చేస్తారు.
ఆ నిర్ణయించిన ముహూర్తానికి ఆరంభం చేస్తారు, నిర్ణయించిన ముహూర్తానికి దాన్ని తయారీ ముగిస్తారు. అట్లాగే ఇప్పుడు మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో స్థపతులు, అట్లా ఉత్తర భారతదేశంలో సోంపురాల్లాగా అక్కడ ఆలయ నిర్మాణానికి మహాపాత్రు అనేటువంటి వంశం వాళ్ళు ఉంటారండి. ఆ ఆలయ రథాన్ని తయారు చేసి జగన్నాథ స్వామిని అందులో వేంచేపు చేసిన తర్వాత ఆ రథం చెక్కిన శిల్పిని కూడా మహాపాత్రో గారు వారు ఆ శిల్పిని కూడా ఆ రథంలో కూర్చోబెట్టి భగవంతుడికి సమానంగా కూర్చోబెట్టి అందులో ఆ రథం నడిచినంతకాలం ఆ రథంలో ఆయన కూడా ఊరేగిస్తారు.
ఓకే.
సాక్షాత్తు రాజు చుట్టూ బంగారు చీకి చీపురుతో చిమ్మి రాజు స్వయంగా లాగేటువంటి ఆ రథం మీద భగవంతుడు సమానంగా అక్కడుండే స్థపతిని, ఆ శిల్పి గారిని గౌరవించేటువంటి సంప్రదాయం నేటికి కొనసాగుతున్న క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది పూరి జగన్నాథ క్షేత్రంగా మనం భావించవచ్చు.
అంటే.
సో.